Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వచనము. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడయుందును. ప్రియమైన వర్లరా, మరి ఆ దేవాది దేవుడు యెహోషువకిస్తున్న గొప్ప వాగ్దానం మరి మనము జాగ్రత్తగా ఆలకిస్తే, మరి మోషే మరణించిన తర్వాత ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి దేవుడు యెహోషువాని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి అటువంటి యెహోషువతో చెప్తున్న మాట, నువ్వు ఎంతకాలం బ్రతుకుతావో అంతకాలము నీ జీవిత దినముల్లో ఏ మనుష్యుడు నీ ఎదుట నిలబడలేడు. అంతేకాకుండా మోషేకు నేను ఎలా తోడుగా ఉంటానో నీకు కూడా తోడుగా ఉంటాను. కాబట్టి నిన్ను విడవను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము అని మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మరి ఆ ధైర్యము మనకి ఎలా వస్తుంది? ప్రియమైన వల్లరా, దేవుని మాట వలన మనకు ధైర్యం వస్తుంది. అంతేకాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు మనకి బహుధైర్యాన్ని పుట్టిస్తాయి. అలాగే దేవుని యందు మనము భక్తి చేస్తున్నప్పుడు భక్తుడైన యోబు అంటాడు, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా అని. మనం ఎప్పుడైతే భక్తి చేస్తున్నామో ధైర్యంగా ఉండగలుగుతాం. అలాగే యేసుక్రీస్తు వారి యొక్క నామంలో మనకు ధైర్యం ఉందండి. చూడండి, ఆనాడు శిష్యులు యేసుక్రీస్తు వారితో పాటు ఉంటే మాకు ధైర్యము, మాకు ధైర్యము అన్నట్లుగా వారు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారండి. ఒక నిరీక్షణ, విశ్వాసము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ప్రభువు మీద ఆనుకునే అనుభవం, ఇవన్నీ కూడా మనకి ధైర్యానికి సాదృశ్యముగా చిహ్నాలు లాంటి వారి ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ధైర్యమును కలిగి ఉండాలి. ధైర్యముగా ఉండుము. ఎందుకంటే భయపడుతున్నావేమో, భయపడుట వలన మనుషునికి ఉరి వస్తుందండి. ధైర్యముగా ఉండాలి. దేవునిలో భయభక్తులు కలిగి నీతిని సంపాదించుకుని పరిశుద్ధాత్మ కలిగి ఉండి ప్రభు మీద ఆనుకుని ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చక్కటి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనం ధైర్యముగా ఉంటాం, ఉండగలుగుతాం. మరి యెహోషువ కూడా అలాగే ధైర్యముగా ఉన్నాడండి. దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడు. కాబట్టి ఎల్లప్పుడూ ముందుకు కొనసాగాడు. చక్కగా ప్రార్థనా జీవితాన్ని, భయభక్తులు కలిగిన జీవితాన్ని మరి తను చూడగలిగాడు కాబట్టి, అలాగే జీవించగలిగాడు కాబట్టి, అలాగే ధైర్యముగా ఇశ్రాయేలు ప్రజలని నడిపించగలిగాడు. ఎంతోమంది శత్రువులని ఎదుర్కోగలిగాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.